5-10 నుంచి 30 నుంచి 20 నియమం చాలా మంది పట్టించుకోని సంపద అలవాటు. చాలా మంది ధనవంతులు కావడం లేదు, ఎందుకంటే వారు ఒక సాధారణ అలవాటును పాటించరు. దానినే 5-10 నుంచి 30 నుంచి 20 నియమం అంటారు. ఇది కేవలం 5 సంవత్సరాల్లో మీ ఆర్థిక జీవితం మార్చేస్తుంది. ఇది ఇలా పనిచేస్తుంది. మీ ఆదాయంలో 50% అవసరాలకు, అద్దె, ఆహారం, అవసర ఖర్చులు. 30% కోరికలకు, తిరగడం, షాపింగ్, వినోదం. అత్యంత ముఖ్యమైనది 20% పెట్టుబడులు. ఇంటి 100% సంపదను నిర్మిస్తుంది. మీరు ప్రతి నెల ₹10,000 ఇండెక్స్ ఫండ్ లేదా మ్యూచువల్ ఫండ్లో పెట్టుబడి పెడితే, సాధారణ రిటర్న్స్తో 5 సంవత్సరాల్లో 10 నుంచి 12 లక్షలు కావచ్చు. ట్రిక్ ఏమిటి? ప్రతి నెల 1వ తేదీన పెట్టుబడిని ఆటోమేట్ చేయండి. ఖర్చు చేసే ముందు ముందుగా పెట్టుబడిగా పెట్టుబడి పెట్టండి. ఇది మీ జీవితాన్ని Survival Mode నుంచి Growth Mode కి తీసుకెళ్తుంది. తదుపరి 90 రోజులు మాత్రమే ఇది పాటించండి. ఎక్కువ సేవింగ్స్, తక్కువ స్ట్రెస్, సంపదకు స్పష్టమైన మార్గం కనిపిస్తుంది. ఈ రోజే ఆర్థిక రీసెట్. అవసరమైన వారికి ఈ వీడియోను షేర్ చేయండి.